హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు మొన్న వీడియోలో మీకు రెండు గేదెలు వస్తాయని చెప్పాను కదా, ఆ రెండు గేదెలు అయితే వస్తున్నాయి, చూసేయండి. ఇప్పుడే ఆటో ఎక్కించుకొని వస్తున్నారు. చాలా బాగున్నాయండి రెండు గేదెలు కూడా. మీకు ఈ గేదెల్లో ఒక గేదె ఇలాంటిది కూడా కొంటారా అని చెప్పాం కదా, ఇలాంటిదంటే కొమ్ములు కొంచెం ఇలా ఉంటాయండి, దాన్ని మిన్నీ గేదె అని కూడా అంటారు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్లో తెలుసని చెప్పండి. మిన్నీ గేదె అయితే ఇదిగో చూడండి కొమ్ములు ఎలా ఉన్నాయో, ముందుకుంటాయి. మనకి మామూలుగా గేదె కొమ్ములు పైకి ఇట్లా ఉంటాయి, వీటికైతే మనకి కింద ఇలా చెవులు ముందుకుంటాయండి. చూసారు కదా, ఇదే మిన్నీ గేదె. ఈ గేదె ఈ గేదెని ఇంకో గేదె అయితే కొనుక్కొచ్చాము, చూసేయండి, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే రెండు గేదెల్లో ఒక గేదెనైతే ముందు ఇప్పుతున్నాము, చూసండి. ఇగో చూడండి, ఇంకో గేదె అయితే ఇప్పుతున్నాం కదా. ఈ గేదె కాస్ట్ అయితే మీకు చెప్తున్నాను చూడండి. చూసిన తర్వాత గేదె ఎలా ఉందో చూసి మీకు కూడా ఇన్ ఇంత రేటు పడిందా అనుకుంటారు. నేను న్యాచురల్గా చూపిస్తున్నాను అండి, మేము ఎలా కొనుక్కొచ్చామో అలాగే చూపిస్తున్నాను. మేము కడిగి నూనె రాసి అలా అయితే చూపించము. మా ఇంటికి వచ్చే బేరగాళ్ళకైనా కూడా మేము అస్సలు అలా చూపించమండి, ఎందుకంటే మేము న్యాచురల్గా అమ్ముతాము, రైతుల దగ్గర కొనుక్కొచ్చి మేము అమ్ముతాము. అందుకోసమని మా కాడ ఒకసారి కొన్నోళ్ళు మళ్ళీ ఒకసారి మీ కాడ గేదెలు ఉన్నాయి అడిగి వరి వస్తారండి. చూడండి, ఈ గేదె అసలు ఎక్కట్లేదు, కొత్త అనుకుంటా, కొంచెం షెడ్లోకి ఎక్కట్లేదు. చాలా బాగుంది కదా రింగు కనుక, జాతి గేదండి ఇది. అయితే జాతి గేదె చూసారు కదా, ఇది ఒక పదిహేను రోజులు ఉంటుందండి. చూడండి, పదిహేను రోజుల్లో మనకి గేదె అయితే ఈనిపోతుంది. దీని ప్రైస్ చెప్పట్లేదు ఏందా అనుకుంటున్నారా? దీని ప్రైస్ చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసి లక్ష రూపాయలు పడిందండి. మీన్ మనం చెప్పటం అయితే లక్ష రూపాయలు చెప్తున్నాము. మన దగ్గరకు వచ్చి అడిగిన వాళ్ళకి ఎంత పడింది ఏంటి అనేది మీరు కూడా అడగొచ్చు, మాకు ఎంతకి ఇస్తారు ఏంటి అనేది కూడా కామెంట్లో. మీరు డౌట్స్ ఉన్నా కూడా నన్ను క్లారిఫై చేసుకోవచ్చు. ప్లీజ్ కొంచెం కామెంట్లకి రిప్లై పెట్టట్లేదు ఏంటో అనుకోకాకండి, కొంచెం పని ఉండటం వల్ల నేను పెట్టలేదు. చూసి ఇవాళ రేపు అయితే పెట్టేస్తాను. వీడియో చూడండి, కామెంట్లు పెట్టండి. మీకు వస్తంటే వస్తని పెడతాము, కాకపోతే ఇంత ప్రైజ్ అని పెడతాము. చూసేయండి. ఇదిగోండి, ఆ గేదెని కట్టేసాం కదా, ఇప్పుడు మిన్నీ గేదె వస్తుంది చూడండి, చాలా బాగుంది మిన్నీ గేదె అయితే. మిన్నీ గేదె చూసారు కదా, చూడండి ఎలా ఉందో ఈ మిన్నీ గేదె అయితే. దీని ప్రైజ్ వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నామండి. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్లో మమ్మల్ని అడగొచ్చు. అదేవిధంగా మేము ఈ తొలిసూరి పడ్డ చూపించాను కదా మొన్న, దాన్ని అయితే అమ్మేసాము. అది కూడా మారకమేసామండి వేరే గేదె. ఆ గేదె అయితే ఇంకొకటి వచ్చింది, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ రెండు గేదెలు చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. గేదెలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. న్యాచురల్, బాగా న్యాచురల్గా ఉంటాయండి మా ఇంట్లో గేదెలు.